Hello friends, welcome to Pocket Crypto Telugu. First మనం మార్కెట్ అప్డేట్స్తో స్టార్ట్ చేద్దాం. గత 24 అవర్స్తో కంపేర్ చేస్తే టాప్ 5 క్రిప్టో కరెన్సీస్ అన్నీ కూడా మంచి పాజిటివ్ ట్రెండ్లోనే ట్రేడ్ అవుతున్నాయి. వాటికి సంబంధించిన ప్రైసెస్ని మీరిక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు. నెక్స్ట్ లిక్విడేషన్స్ విషయానికి వస్తే, మార్కెట్ కొంచెం పంప్ అవడంతో షార్ట్స్ వేసిన వారికి గట్టి దెబ్బ తగిలింది. టోటల్గా $255 million liquidations జరిగితే, అందులో ఆల్మోస్ట్ $179 million కేవలం షార్ట్ పొజిషన్స్ నుంచే ఉన్నాయి. దీనితో పాటు మార్కెట్ సెంటిమెంట్ కూడా మారింది. నిన్న ఫియర్ జోన్లో ఉన్న మార్కెట్ ఈ రోజు న్యూట్రల్ జోన్లోకి వచ్చింది. Present fear and greed index score 42గా ఉంది. సో మార్కెట్లో ఒక అప్వర్డ్ మొమెంటం క్లియర్గా కనిపిస్తోంది. చివరగా లాస్ట్ 2 డేస్లో కొన్ని కొత్త కాయిన్స్ డిఫరెంట్ ఎక్స్చేంజెస్లో లిస్ట్ అయ్యాయి. ఆ లిస్టుని ఒకసారి ఇక్కడ చెక్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఈరోజు మేజర్ క్రిప్టో న్యూస్ ఏంటో డీటెయిల్గా చూసేద్దాం. గ్లోబల్ పాలిటిక్స్లో జరుగుతున్న పరిణామాలు ఇప్పుడు చైనా బ్యాంక్స్ని వణికిస్తున్నాయి. రీసెంట్గా అమెరికా వెనిజువేలా ప్రెసిడెంట్ నికోలస్ మదురోని క్యాప్చర్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. దీని దెబ్బ డైరెక్ట్గా చైనా ఫైనాన్షియల్ సిస్టమ్ మీద పడబోతోంది. అసలు చైనాకి ఎందుకింత టెన్షన్ అంటే, చైనా గత కొన్ని సంవత్సరాలుగా వెనిజువేలాకి లోన్స్ ఫర్ ఆయిల్ అనే డీల్ కింద బిలియన్స్ ఆఫ్ డాలర్స్ అప్పిచ్చింది. అంటే చైనా అప్పిస్తుంది, బదులుగా వెనిజువేలా ఆయిల్ ఇస్తుందన్నమాట. కానీ ఇప్పుడు అక్కడ ప్రెసిడెంట్ మదురోని అమెరికా అరెస్ట్ చేయడంతో సిచ్యువేషన్ మొత్తం రివర్స్ అయింది. ఈ అన్సర్టనిటీ వల్ల చైనా టాప్ ఫైనాన్షియల్ రెగ్యులేటర్ అయిన ఎన్ఎఫ్ఆర్ఏ వెంటనే అలర్ట్ అయింది. తమ దేశంలో ఉన్న మేజర్ బ్యాంక్స్ అన్నిటికీ ఒక క్లియర్ వార్నింగ్ ఇచ్చింది. మీరు వెనిజువేలాకి ఎంత అప్పిచ్చారు, ఆ డబ్బుల సేఫ్టీ ఎంత, వెంటనే రిస్క్ మానిటర్ చేయండి అని ఆర్డర్స్ పాస్ చేశారు. ఎందుకంటే అక్కడ గవర్నమెంట్ మారితే చైనాకి రావాల్సిన ఆయిల్ లేదా మనీ ఆగిపోయే ప్రమాదం ఉంది కదా. సో జియోపొలిటికల్ వార్స్ కేవలం బార్డర్స్లో మాత్రమే కాదు, బ్యాంకింగ్ సెక్టర్స్లో కూడా పెద్ద షాక్స్ ఇస్తాయని దీన్ని బట్టి మనకు అర్థమవుతోంది. కాకపోతే చైనా ఫారిన్ మినిస్ట్రీ మాత్రం మదురోని రిలీజ్ చేయమని డిమాండ్ చేసింది. మరి ఈ కాన్ఫ్లిక్ట్ ఎటువైపు వెళుతుందో చూడాలి. తరువాత క్రిప్టో మార్కెట్లో ఒక షాకింగ్ డెవలప్మెంట్ జరిగింది. జస్ట్ వన్ ఇయర్ క్రితం గ్రాండ్గా లాంచ్ అయిన కాయిన్ బేస్ ఇప్పుడు సడన్గా అక్కడ తమ సర్వీసెస్ని పాజ్ చేస్తున్నట్లు అనౌన్స్ చేసింది. అసలేం జరిగింది? దీని వెనుక ఉన్న అసలు రీజన్ ఏంటి? Let's decode it. అసలు మ్యాటర్ ఏంటంటే, January 31, 2026 నుండి అర్జెంటీనాలో కాయిన్ బేస్ యూజర్స్ ఎవరూ కూడా లోకల్ కరెన్సీ పేసోని యూజ్ చేసి యూఎస్డీసీని కొనలేరు. అలాగే తమ బ్యాంక్ అకౌంట్స్కి మనీని విత్డ్రా చేసుకోలేరు. కాయిన్ బేస్ అక్కడ స్టార్ట్ అయ్యి ఇంకా సరిగ్గా వన్ ఇయర్ కూడా కాలేదు. అప్పుడే ఈ డిసిజన్ రావడంతో యూజర్స్ అంతా కన్ఫ్యూజ్ అవుతున్నారు. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కాయిన్ బేస్ టోటల్గా క్లోజ్ అవ్వట్లేదు. మీరు క్రిప్టో నుండి క్రిప్టోకి ట్రేడ్ చేసుకోవచ్చు, లైక్ BTC to ETH. కానీ ఫియట్ కరెన్సీ ట్రాన్సాక్షన్స్ మాత్రం టోటలీ స్టాప్ అయిపోతున్నాయి.
అఫీషియల్గా కాయిన్ బేస్ ఏమంటోందంటే, ఇది జస్ట్ ఒక డెలిబరేట్ పాజ్ మాత్రమే, మేము మళ్లీ స్ట్రాంగ్ ప్రోడక్ట్తో తిరిగి వస్తామని చెప్తున్నారు. కానీ దీని వెనుక ఇంకో పెద్ద స్టోరీ ఉంది. రీసెంట్గా అర్జెంటీనా ప్రెసిడెంట్ జావియర్ మిల్లెయ్ లిబ్రా అనే ఒక మీమ్ కాయిన్ని ప్రమోట్ చేశారు. అది హ్యూజ్గా పంప్ అయ్యి ఆల్మోస్ట్ 90% క్రాష్ అయింది. ఇందులో పెద్ద స్కామ్ జరిగిందని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయ్యాయి. ఈ పొలిటికల్ డ్రామా మరియు రెగ్యులేటరీ భయం వల్లే కాయిన్ బేస్ సేఫ్ సైడ్కి వెళ్ళిపోతుందని ఎక్స్పర్ట్స్ భావిస్తున్నారు. సో జనవరి 31 లోపల అక్కడి యూజర్స్ తమ ఫండ్స్ని సెటిల్ చేసుకోవాలి. ఒకవైపు గవర్నమెంట్ క్రిప్టో రూల్స్ని టైట్ చేస్తుంటే, మరొకవైపు ఇలా ఎక్స్చేంజ్లు సర్వీసులు ఆపడమనేది మార్కెట్ మీద ఖచ్చితంగా ఇంపాక్ట్ చూపిస్తుంది. తర్వాత క్రిప్టో మార్కెట్లో ఏషియాస్ మైక్రోస్ట్రాటజీగా పిలవబడే మెటాప్లానెట్ స్టాక్ ఈ రోజు దుమ్ములేపింది. ఒక్క రోజులోనే షేర్ ప్రైస్ ఆల్మోస్ట్ 15% రాకెట్ లాగా పైకి వెళ్ళింది. అసలు సడన్గా ఈ ర్యాలీ ఎందుకు అంటే, మెటాప్లానెట్ తమ షేర్ బైబ్యాక్ ప్రోగ్రామ్ మీద అప్డేట్ ఇచ్చింది. వాళ్లు మార్కెట్ నుండి 150 మిలియన్ షేర్స్ని, అంటే దాదాపు 75 బిలియన్ జపనీస్ యెన్ విలువగల షేర్స్ని తిరిగి కొనుక్కోవడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, వాళ్ళు ఇంకా కొనడం స్టార్ట్ చేయలేదు. కానీ మేము కమిట్ అయి ఉన్నామని చెప్పగానే ఇన్వెస్టర్స్ ఫుల్లుగా స్టాక్ని బై చేశారు. దీనికి తోడు గ్లోబల్ మార్కెట్లో రీసెంట్గా bitcoin price $93,000 cross అవ్వడం కూడా మెటాప్లానెట్కి ప్లస్ అయింది. ఇక మెటాప్లానెట్ సీఈఓ సైమన్ జెరోవిచ్ ఏమంటున్నారంటే, ఈ బైబ్యాక్ వల్ల కంపెనీ క్యాపిటల్ ఎఫిషియన్సీ పెరుగుతుంది, అలాగే బిట్కాయిన్ ఈల్డ్ని మ్యాక్సిమైజ్ చేయొచ్చు అని చెప్తున్నారు. ప్రస్తుతం వాళ్ల దగ్గర నియర్లీ 35,000 బిట్ కాయిన్స్ ఉన్నాయి. ఇంకా షాక్ అయ్యే విషయమేంటంటే, 2026 ఎండింగ్ కల్లా 1 లాక్ బిట్ కాయిన్స్ని ఎక్వైర్ చేయాలని వాళ్ళు టార్గెట్గా పెట్టుకున్నారు. సో ఫ్యూచర్లో బిట్ కాయిన్ పెరిగితే మెటాప్లానెట్ స్టాక్ ఇంకా పెరిగే ఛాన్స్ ఉందని మార్కెట్ ఎక్స్పర్ట్స్ అంటున్నారు. ఇవాళ మనం క్రిప్టో వరల్డ్లోనే మోస్ట్ అంబిషియస్, మోస్ట్ కాంట్రవర్షియల్ మరియు మోస్ట్ మిస్అండర్స్టూడ్ ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకుందాం. అదే Internet Computer. మీరెప్పుడైనా ఆలోచించారా, మనం రోజూ వాడే ఎథీరియం, సొలానా లేదా బిట్కాయిన్ ఇవన్నీ డీసెంట్రలైజ్డ్ అని మనం అంటాం. కానీ నిజంగా అవి 100% డీసెంట్రలైజ్డా? చాలామంది ఏమనుకుంటారంటే, ICP అనేది జస్ట్ ఇంకో బ్లాక్ చైన్ అని లేదా ఎథీరియం కిల్లర్ అని. కానీ కాదు. ICP విజన్ వీటన్నిటికంటే చాలా పెద్దది. వీళ్లు కేవలం క్రిప్టో కరెన్సీని క్రియేట్ చేయడం కాదు, అసలు ఇంటర్నెట్నే రీబిల్డ్ చెయ్యాలి అని చూస్తున్నారు. Imagine a world where Amazon AWS, Google Cloud, Microsoft Azure ఇవేవీ అవసరం లేదు. మన ఫేస్బుక్, లింక్డ్ఇన్, ఊబర్ అన్ని యాప్స్ డైరెక్ట్గా పబ్లిక్ ఇంటర్నెట్ మీద రన్ అయితే, ఏ కార్పొరేట్ కంపెనీ కంట్రోల్ లేకుండా అటానమస్గా రన్ అయితే, వినడానికి బాగుంది కదా? అదే ICP యొక్క మెయిన్ విజన్. కానీ ఐసీపీకి ఒక పెద్ద డార్క్ స్పాట్ ఉంది. లాంచ్ అయినప్పుడు $700 ఉన్న కాయిన్ ఇప్పుడు నియర్లీ $3 దగ్గర ట్రేడ్ అవుతోంది. అంటే ఆల్మోస్ట్ 99% క్రాష్. సో అసలు ఇది డెడ్ ప్రాజెక్టా, లేక నెక్స్ట్ బుల్ రన్లో ఇది మ్యాసివ్ కంబ్యాక్ ఇస్తుందా? సో ఇవాళ ఐసీపీలోని ప్రతి చిన్న డీటెయిల్ని డీప్గా ఎలాబరేట్ చేసి తెలుసుకుందాం.
ఫస్ట్, అసలు ICP ఎందుకు అవసరం? ఈ పాయింట్ అర్థమైతే తప్ప మనకి ప్రాజెక్ట్ వాల్యూ తెలియదు. ఇప్పుడు మనం డీసెంట్రలైజ్డ్ యాప్స్ అని యూనిస్వాప్నో ఓపెన్సీనో వాడుతుంటాం. మనం అనుకుంటాం అవి సేఫ్ అని. కానీ నిజమేంటంటే ఆ డాప్స్ యొక్క స్మార్ట్ కాంట్రాక్ట్స్ బ్యాకెండ్లో బ్లాక్ చైన్ మీద ఉన్నా వాళ్ల ఫ్రంట్ ఎండ్ వెబ్సైట్ మాత్రం ఇంకా సెంట్రలైజ్డ్ సర్వర్స్ మీదనే రన్ అవుతున్నాయి. అంటే సింపుల్గా చెప్పాలంటే, రేపొద్దున అమెజాన్ AWS అనుకుంటే యూనిస్వాప్ వెబ్సైట్ని డౌన్ చేసేయొచ్చు. లేదా గవర్నమెంట్ బ్యాన్ చేస్తే ఆ వెబ్సైట్స్ ఓపెన్ అవ్వవు. దీన్నే మనం క్లౌడ్ ట్రాప్ అంటాం. అంటే వాటిలో ట్రూ వెబ్ 3 ఇంకా రాలేదు అని చెప్పొచ్చు. ఇక్కడే డిఫినిటీ ఫౌండేషన్ ఎంటర్ అయ్యారు. వీళ్ల గోల్ ఏంటంటే కంప్లీట్ స్టాక్ డీసెంట్రలైజేషన్. అంటే user interface, database, computation, everything blockchain మీదనే ఉండాలి అని. అప్పుడు ఎవ్వరూ దీన్ని ఆపలేరు, ఎవ్వరూ సెన్సార్ చేయలేరు. ఇది క్రియేట్ చేయడానికి Dominic Williams and his team almost 5 years కష్టపడ్డారు. ఇప్పుడు ICP టెక్నాలజీ గురించి ఇంకొంచెం డీప్గా వెళ్దాం. ICP ఆర్కిటెక్చర్ మిగతా బ్లాక్ చైన్స్ కంటే కంప్లీట్గా డిఫరెంట్. జనరల్గా ఎథీరియంలో ట్రాఫిక్ పెరిగితే నెట్వర్క్ స్లో అయిపోతుంది. అలాగే గ్యాస్ ఫీజ్ కూడా పెరిగిపోతాయి కదా, ఎందుకంటే అది సింగిల్ లేన్ రోడ్ లాంటిది. కానీ ఐసీపీలో సబ్నెట్స్ ఉంటాయి. ఇవి మల్టీ లేన్ హైవే లాంటివి. ట్రాఫిక్ పెరిగే కొద్దీ కొత్త సబ్నెట్స్ యాడ్ చేస్తూ పోవచ్చు. సో థియరిటికల్గా ఐసీపీకి స్కేలింగ్ లిమిట్ లేదు. ఎంతమంది యూజర్స్ వచ్చినా నెట్వర్క్ స్లో అవ్వదు. తర్వాత చైన్ కీ టెక్నాలజీ. ఇది చాలా కాంప్లెక్స్ క్రిప్టోగ్రఫీ. సింపుల్గా చెప్పాలంటే ఇది ICP నెట్వర్క్కి ఒక సింగిల్ పబ్లిక్ కీని ఇస్తుంది. దీనివల్ల ట్రాన్సాక్షన్స్ 2 సెకండ్స్లోనే ఫైనల్ అయిపోతాయి. అలాగే మన ఫోన్లో చిన్న డేటా ప్యాక్ ఉన్నా సరే మనం బ్లాక్ చైన్ని వెరిఫై చేయొచ్చు. హెవీ డౌన్లోడ్స్ అవసరం లేదు. Last but not least, canisters. మనం ఎథీరియంలో స్మార్ట్ కాంట్రాక్ట్స్ అంటాం. ఇవి జస్ట్ కోడ్ రన్ చేస్తాయి, కానీ డేటాని స్టోర్ చేయవు. కానీ ఐసీపీలోని క్యానిస్టర్స్ స్మార్ట్ కాంట్రాక్ట్స్ కంటే పవర్ఫుల్. ఇవి డేటాని స్టోర్ చేసుకుంటాయి, సాఫ్ట్వేర్ని రన్ చేస్తాయి అండ్ ఇంపార్టెంట్లీ వెబ్ రిక్వెస్ట్స్ని కూడా హ్యాండిల్ చేస్తాయి. అంటే మీరు బ్రౌజర్లో icp0.io అని టైప్ చేస్తే ఆ వెబ్సైట్ డైరెక్ట్గా బ్లాక్ చైన్ నుండే లోడవుతుంది. మధ్యలో క్లౌడ్ సర్వర్ అవసరం లేదు. ఇది వేరే ఏ బ్లాక్ చైన్ వల్ల కాకపోవడమే ICP స్పెషాలిటీ. టెక్నాలజీ బాగుంది, మరి యూజర్స్కేంటి లాభం అని మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ రెండు పెద్ద విషయాలున్నాయి. ఒకటి, రివర్స్ గ్యాస్ మోడల్. మీకు గుర్తుందా? ఎథీరియంలో చిన్న ట్రాన్సాక్షన్ చెయ్యాలన్నా మనం ఈటీహెచ్ని గ్యాస్ ఫీజ్గా పే చేయాలి. కొత్త యూజర్కి ఇది చాలా హెడ్ఏక్. కానీ ఐసీపీలో డెవలపర్స్ మాత్రమే గ్యాస్ ఫీజ్ పే చేస్తారు, యూజర్స్కి మాత్రం ఫ్రీ. సో ఎక్స్పీరియన్స్ చాలా స్మూత్గా ఉంటుంది. రెండు, నేటివ్ బిట్కాయిన్ ఇంటిగ్రేషన్. ఇదొక గేమ్ చేంజర్. జనరల్గా బిట్కాయిన్ని వేరే చైన్లో వాడాలంటే బ్రిడ్జ్ వాడాలి. ఆ బ్రిడ్జెస్ హ్యాక్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ. కానీ ఐసీపీలో డైరెక్ట్ ఇంటిగ్రేషన్ ఉంది. ICP నెట్వర్కే బిట్కాయిన్ నెట్వర్క్తో డైరెక్ట్గా కనెక్ట్ అయ్యి మీకు సీకేబీటీసీ అనే టోకెన్ వస్తుంది. ఇది 1:1 బిట్కాయిన్తో బ్యాక్ అయి ఉంటుంది. దీనితో మీరు బిట్కాయిన్ని 2 సెకండ్స్లో పంపించొచ్చు.
ఫీజు కూడా ఆల్మోస్ట్ జీరో. దీనివల్ల బిట్కాయిన్ డీఫై ఈజీ అవుతుంది. జనరల్గా మనం చూస్తే ఎథీరియం ఎకోసిస్టమ్ అంతా మోస్ట్లీ ఫినాన్స్ చుట్టూ తిరుగుతుంది. కానీ ICP ఫోకస్ కంప్లీట్గా డిఫరెంట్. ఇక్కడ మనకి కన్జ్యూమర్ యాప్స్ ఎక్కువ కనిపిస్తాయి. దీనికి మెయిన్ రీజన్ స్టోరేజ్ కాస్ట్. ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఎథీరియం బ్లాక్ చైన్ మీద జస్ట్ 1 GB data store చేయాలంటే మిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఖర్చవుతాయి. అదే ICP మీదైతే జస్ట్ $5 పర్ ఇయర్. ఎస్, మీరు విన్నది నిజమే. ఈ చీప్ స్టోరేజ్ అడ్వాంటేజ్ ఉన్నంతవరకు హెవీ అప్లికేషన్స్ని హోస్ట్ చేసే దమ్ము ఒక్క ఐసీపీకే ఉంది అని చెప్పొచ్చు. అందుకే వేరే చైన్స్ మీద ఇంపాసిబుల్ అనిపించే సోషల్ మీడియా మరియు గేమింగ్ ప్రాజెక్ట్స్ ఇక్కడ రియాలిటీ అవుతున్నాయి. ఇందులో కొన్ని క్రేజీ ఎగ్జాంపుల్స్ ఏంటంటే, ఓపెన్ చాట్. ఇది చూడడానికి ఎగ్జాక్ట్గా వాట్సాప్ లాగే ఉంటుంది. కానీ ఇది ఫుల్లీ ఆన్ చైన్ రన్ అవుతుంది. అంటే మన చాట్ డేటా మనదే, మార్క్ జకర్బర్గ్ది కాదు. కంప్లీట్ ప్రైవసీ అన్నమాట. తర్వాత డిఎస్సివిఆర్ మరియు ట్యాగర్. ఇవి మన రెడ్డిట్ లేదా ట్విట్టర్ లాంటి డీసెంట్రలైజ్డ్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్. ఇక డ్రాగిన్స్ లాంటి గేమ్స్ డెవలప్ అవుతున్నాయి. ఇందులో స్పెషల్ ఏంటంటే గేమ్ అసెట్స్ అన్నీ డైరెక్ట్గా చైన్ మీదే ఉంటాయి. ఫ్రాంక్గా చెప్పాలంటే ICP ఎకోసిస్టమ్ ఇంకా గ్రోయింగ్ స్టేజ్లోనే ఉంది. ఇథీరియం అంత పెద్దదైతే కాదు. కానీ రియల్ వరల్డ్ యూసేజ్కి, అంటే మనం రోజూ వాడే యాప్స్కి మిగతా వాటితో పోలిస్తే ఇవి చాలా దగ్గరగా ఉన్నాయి. ఇక టెక్ పరంగా సూపర్ ఉన్నా సరే ICP మీద ఎన్నో కాంట్రవర్సీస్ ఉన్నాయి. సో ఎమోషనల్గా కాకుండా ప్రాక్టికల్గా అసలు దీనిలో ఉన్న రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా ICP ప్రైస్ $700 నుండి $3కి పడిపోవడానికి మెయిన్ రీజన్ దీని టోకెనామిక్స్. నెట్వర్క్ రన్ అవ్వడానికి నోడ్ ప్రొవైడర్స్కి రివార్డ్స్ ఇవ్వాలి కదా. దానికి ఎప్పుడూ కొత్త ICP టోకెన్స్ ప్రింట్ అవుతూ ఉంటాయి. Present inflation rate yearly 5 to 8% మధ్యలో ఉంది. ఇది చాలా ఎక్కువ. సప్లై పెరిగితే ఆటోమేటిక్గా ప్రైస్ మీద ప్రెషర్ ఉంటుంది కదా. ఇంకోటి స్టేకింగ్ లాకప్స్. ఐసీపీలో గవర్నెన్స్లో పార్టిసిపేట్ చెయ్యాలన్నా, హై రివార్డ్స్ కావాలన్నా టోకెన్స్ని ఎన్ఎన్ఎస్లో లాక్ చేయాలి. అది కూడా 8 ఇయర్స్ వరకు. చాలామంది ఎర్లీ ఇన్వెస్టర్సు మరియు ఫౌండేషన్ మెంబర్స్ వాళ్ల టోకెన్స్ని లాక్ చేశారు. సో సెల్లింగ్ ప్రెషర్ ఎప్పుడు వస్తుందో అని ఇన్వెస్టర్సు భయపడుతూ ఉంటారు. ఇంకో పెద్ద క్రిటిసిజం ఏంటంటే సెంట్రలైజేషన్. ప్రాజెక్ట్ డీసెంట్రలైజ్డ్ అని చెబుతున్నా క్రిటిక్స్ మాత్రం డిఫినిటీ ఫౌండేషన్ యొక్క కంట్రోల్ ఇంకా హెవీగా ఉంది అని ఫీలవుతున్నారు. దీనికి మెయిన్ రీజన్ నోడ్స్. బిట్కాయిన్లో ఎవ్వరైనా ల్యాప్టాప్ ఓపెన్ చేసి నోడ్ రన్ చేయొచ్చు. కానీ ఐసీపీలో అలా కాదు. నోడ్ రన్ చేయాలంటే పర్మిషన్ కావాలి, అలాగే హార్డ్వేర్ అప్రూవల్ కూడా కావాలి. ఇది ట్రూ డీసెంట్రలైజేషన్ స్పిరిట్కి ఎగెయిన్స్ట్ అని చాలామంది ఎక్స్పర్ట్స్ వాదన. సరే, పాస్ట్ని పక్కన పెడితే ఫ్యూచర్ ఏంటి? ఇక్కడే AI narrative key role play చేస్తోంది. జనరల్గా ఏఐని బ్లాక్ చైన్ మీద రన్ చేయడం చాలా ఎక్స్పెన్సివ్. ఎథీరియంలో అసలది ఆలోచించలేం కూడా. కానీ ఐసీపీలో చీప్ కంప్యూట్ ఉండడం వల్ల ఫుల్లీ ఆన్ చైన్ ఏఐని రన్ చేసే సత్తా ప్రెజెంట్ దీనికి మాత్రమే ఉంది. ఆల్రెడీ ఐసీపీలోని డెవలపర్స్ AI ఏజెంట్స్ని టెస్ట్ కూడా చేస్తున్నారు. ఇది గనక సక్సెస్ అయితే ICP demand వేరే లెవెల్లో ఉంటుంది. దీనితో పాటు చైన్ ఫ్యూజన్ ద్వారా ఎథీరియంతో డైరెక్ట్గా కొలాబరేట్ అవుతున్నారు. అంటే సింపుల్గా ఎథీరియం యూజర్స్కి ICP స్పీడ్ దొరుకుతుంది, ICP యూజర్స్కి ఎథీరియం లిక్విడిటీ దొరుకుతుంది. సో ఇదొక విన్ విన్ సిచ్యువేషన్ అన్నమాట. సో ఫైనల్గా ICP మీద మా వర్డిక్ట్ చెప్పాలంటే, నిజానికి Internet Computer అనేది ఒక టెక్నాలజికల్ మార్వెల్. టెక్ పరంగా చూస్తే ఇది 10 ఇయర్స్ ముందే ఉంది. కానీ ఒక ఇన్వెస్టర్గా చూస్తే మాత్రం ప్రెజెంట్ ఇది హై రిస్క్ హై రివార్డ్ లాంటిదే. మీరు ఒకవేళ సేఫ్ గేమ్ ఆడాలి అనుకుంటే ఐసీపీకి దూరంగా ఉండొచ్చు. కానీ మీరొక విజనరీ బెట్ వెయ్యాలి అనుకుంటే, అంటే ఫ్యూచర్ ఇంటర్నెట్ బ్లాక్ చైన్ మీదే ఉంటుంది అని నమ్మితే మాత్రం ICP లాంటి ప్రాజెక్ట్ మరొకటి లేదు. చివరిగా ఒక చిన్న మాట. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషనల్ పర్పసెస్ కోసం మాత్రమే చేయబడింది. దీన్ని దయచేసి ఒక ఫైనాన్షియల్ అడ్వైజ్గా తీసుకోవద్దు. క్రిప్టో ఇన్వెస్ట్మెంట్స్ చాలా రిస్కీ మరియు వొలటైల్గా ఉంటాయి. కాబట్టి ఏదైనా కాయిన్లో ఇన్వెస్ట్ చేసే ముందు మీ సొంత రీసెర్చ్ చేయండి లేదా మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ని కన్సల్ట్ చేయండి. That's it for today. See you in the next video.